అందరికీ hi, welcome to ASRK Creations. ఈరోజు అయితే మనం మన వీడియోలో కోటప్పకొండ క్షేత్రాన్ని చూసి కొండపై కొలువై ఉన్న త్రికోటేశ్వర స్వామివారిని దర్శించుకుందాం రండి. ఈ కోటప్పకొండ క్షేత్రం పల్నాడు జిల్లాలోని
కోటప్పకొండ అనే గ్రామంలో ఉంది.
ఈ కొండపైన శివుడు దక్షిణామూర్తి రూపంలో కొలువై ఉన్నారు.
ఈ కొండపైన ఉన్న స్వామివారిని త్రికోటేశ్వర స్వామివారు అని పిలుస్తారు.
ఇక్కడ స్వామివారు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తులతో కొలువై ఉన్నారు. అందువలన ఈ స్వామివారిని త్రికోటేశ్వర స్వామివారు అని పిలుస్తారు. ఈ కోటప్పకొండ పుణ్యక్షేత్రం అయితే చాలా విశాలంగా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది.
రోడ్డు మార్గంలో ఈ కొండకు చేరుకోవాలి అనుకునేవారు
చిలకలూరుపేట నుంచి కానీ నరసారావుపేట నుంచి కానీ బస్సులు, ఆటోల్లో కూడా ఈ కొండకు చేరుకోవచ్చు. ట్రైన్లో వెళ్ళాలనుకునే వాళ్ళు గుంటూరు చేరుకుని అక్కడ నుంచి బస్సులో లేదా ఆటోలో అయినా వెళ్ళవచ్చు. ఈ కొండకు స్పెషల్ డేస్లో వెళ్తే మాత్రం చాలా రష్గా ఉంటుందండి. మిగిలిన అన్ని రోజుల్లో కూడా ప్రశాంతంగా దర్శనం చేసుకుని రావచ్చు. ఈ దేవాలయంలో మరో ప్రత్యేకత ఏంటంటే స్వామివారే ఈ కొండపైన స్వయంభూగా వెలసారంటండి. అక్కడ పూజారి గారిని అడిగితే చెప్తున్నారండి.
అలాగే దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకైతే కొండపైనే స్టే చేయడానికి రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. పూజకు అవసరమైన పూజ సామాగ్రి అన్నీ కొండపైనే దొరుకుతాయండి, కొనుక్కోవచ్చు. ఇక్కడ కొండపైన దేవాలయం పక్కనే
కోటప్పకొండ చరిత్ర స్థల పురాణం అని ఇలా రాసిపెట్టి ఉందండి. మీరు ఒకవేళ వచ్చినట్లయితే తప్పకుండా మిస్ అవ్వకుండా దీన్ని ఒకసారి చూడండి. కాకులు వాలని కొండ కోటప్పకొండ అని అంటారండి. కానీ కోతులు అయితే బీభత్సంగా ఉంటాయండి ఈ కొండపైన.
స్వామివారిని దర్శించుకోవడానికి ముందుగా ఆలయానికి ఎదురుగా ఉన్న ఈ నందీశ్వరుని దర్శించుకుని నమస్కరించుకుని తర్వాత తిన్నగా స్వామివారి దర్శనానికి వెళ్ళవచ్చు. ఇలా కొండ ఎక్కిన వెంటనే మన శివకుమారుడైన విఘ్నేశ్వరుడు కూడా మూసిక వాహనంతో ఇలా కొలువై ఉంటారండి. ఓం గం గణాధిపతియే నమః. ఓం నమః శివాయ. హర హర మహాదేవ హర శంభో శంకర. ఇదండి ఈరోజు మన వీడియో. మీకు నచ్చినట్లయితే please like, share, subscribe our channel. Thank you for watching. Thank you for all.